ఒక రాజకీయ పార్టీ అంటే అభిమానం ఉండటం చాలా సహజం కదా. కానీ ఆ అభిమానాన్ని ఎక్కడ చూపిస్తున్నాం, ఎలా చూపిస్తున్నాం, అదే అసలు పాయింట్. ముఖ్యంగా గుడిలాంటి పవిత్రమైన ప్రదేశాల్లో ఈ అభిమానం హద్దులు దాటిందనుకోండి, అప్పుడు అది ఆ పార్టీకి మంచి చేస్తుందా లేక చెడు చేస్తుందా? ఇవాళ మనం ఇదే కొంచెం సెన్సిటివ్ టాపిక్ అయినా సరే దీని గురించే లోతుగా మాట్లాడుకుందాం.
సరే, దీన్ని మనం ఒక ఆర్డర్లో చూద్దాం. ఫస్ట్ అసలు ఈ ఫ్యాండమ్కి అంటే అభిమానానికి, కాంటెక్స్ట్కి అంటే సందర్భానికి మధ్య ఉన్న లింక్ ఏంటో అర్థం చేసుకుందాం. ఆ తర్వాత ఆ గీత ఎక్కడ దాటుతోందో చూసి తిరుమల, శబరిమల నుంచి రెండు రియల్ ఎగ్జాంపుల్స్ తీసుకుందాం. ఫైనల్గా ఇలాంటి పనులు పార్టీలకి ఎందుకు నష్టం చేస్తాయో చూసి ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్నతో దీన్ని ముగిద్దాం.
ఓకే, మొదటి భాగానికి వచ్చేద్దాం. ఇక్కడ మనం అసలు ప్రాబ్లం రూట్ ఏంటో చూద్దాం. చూడండి, ఒక పొలిటికల్ పార్టీని సపోర్ట్ చెయ్యడం తప్పేం కాదు. కానీ ఆ సపోర్ట్ని ఎక్కడ చూపిస్తున్నాం, ఎప్పుడు చూపిస్తున్నాం, ఎలా చూపిస్తున్నాం, ఇక్కడే ఉంది అసలు విషయమంతా.
ఇప్పుడు ఇక్కడ చూస్తున్న ఈ మాట మన డిస్కషన్ మొత్తానికి బేస్ లాంటిదన్నమాట. అభిమానం చూపించే చోటు, సందర్భం మరియు వేదిక చాలా ముఖ్యం. అంటే అభిమానాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికి ఒక కరెక్ట్ ప్లేస్, ఒక టైం ఉంటుందని గుర్తుపెట్టుకోవాలి. ఈ సింపుల్ పాయింట్ మర్చిపోయినప్పుడే అసలు సమస్యలన్నీ స్టార్ట్ అవుతాయి.
సరే, మరి ఆ లైన్ ఎక్కడ క్రాస్ అవుతోంది? దేవుడి మీద భక్తి కోసం కేటాయించిన ఒక పవిత్రమైన స్థలంలోకి రాజకీయాలు ఎంటర్ అయినప్పుడు ఆ క్షణంలోనే అసలు కాన్ఫ్లిక్ట్ మొదలవుతోంది. ఆ రెండు వేర్వేరు ప్రపంచాలు ఒకే చోట కలిస్తే ఏమవుతుందో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఈ రెండింటి మధ్య తేడా చూడండి. ఒకవైపు భక్తి, అంటే అది చాలా పర్సనల్, పవిత్రమైనది. గోవిందా గోవిందా అనో, స్వామియే శరణమయ్యప్ప అనో మనస్సులో అనుకునేది. మరోవైపు రాజకీయాలు. ఇది పబ్లిక్ వ్యవహారం. జై జగన్ లాంటి స్లోగన్స్ ఇస్తూ బయటకి మద్దతు తెలిపేది. ఈ రెండూ కలవకూడని చోట, అంటే గుడిలాంటి ప్రదేశాల్లో కలిసినప్పుడే అసలు చిక్కంతా వస్తుంది.
సరే, థియరీ బానే ఉంది. మరి ప్రాక్టికల్గా ఏం జరిగిందో చూద్దామా? మన మొదటి కేస్ స్టడీ లక్షలాది మంది భక్తుల కొంగు బంగారం తిరుమలలో జరిగిన ఒక సంఘటన.
తిరుమల క్యూలైన్లలో అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు కదా. అంతా భక్తిమయం. ఎక్కడ చూసినా గోవిందా గోవిందా అనే నామస్మరణతో మారుమోగిపోతూ ఉంటుంది. కానీ కొన్ని నెలల క్రితం అక్కడ సీన్ వేరేలా ఉంది.
అవును, ఆ పవిత్రమైన ప్రదేశంలో గోవింద నామానికి బదులుగా జై జగన్ జై జగన్ అనే పొలిటికల్ స్లోగన్స్ వినిపించాయి. ఇక ఆ వీడియో బయటకు రావడమే ఆలస్యం, సోషల్ మీడియాలో పెద్ద రచ్చే జరిగింది. భక్తి కోసం వచ్చిన చోట రాజకీయాలేంటి అని చాలామంది గట్టిగా విమర్శించారు.
తిరుమలలో జరిగింది ఒక ఎత్తు అనుకుంటే, ఈ మధ్యే శబరిమలలో జరిగిన ఒక ఇన్సిడెంట్ ఈ డిబేట్ని మళ్లీ హాట్ టాపిక్ చేసింది. పదండి, ఆ రెండవ కేస్ స్టడీ ఏంటో చూద్దాం. సో అనకాపల్లి జిల్లా నుంచి వైఎస్ఆర్పీ కార్యకర్తలు కొందరు అయ్యప్ప మాల వేసుకుని యాత్రకు బయలుదేరారు. మనకు తెలిసిందే, అయ్యప్ప దీక్ష అంటే చాలా కఠినమైన నియమాలు, ఎంతో భక్తి శ్రద్ధలతో కూడుకున్నది.
అయితే వాళ్ళేం చేశారంటే, పంబ నుంచి సన్నిధానం దాకా నడిచేటప్పుడు ఒక చేతిలో ఎంతో పవిత్రంగా భావించే ఇరుముడిని పట్టుకున్నారు. మరి మరో చేతిలో ఒక పొలిటికల్ ఫ్లెక్సీ బ్యానర్. అది సంగతి. ఒకేసారి భక్తి, రాజకీయం, ఒక విచిత్రమైన కాంబినేషన్ కదా.
ఇంతకీ ఆ బ్యానర్ మీద ఏముంది అంటారా? చాలా క్లియర్గా జై జగన్, జగన్ 2.0 అని రాసి ఉంది. సో వాళ్ల ఇంటెన్షన్ ఏంటో చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇది పక్కా పొలిటికల్ మెసేజ్. ఇక్కడే ఒక ముఖ్యమైన విషయం మనం గమనించాలి. శబరిమల చరిత్రలోనే ఒక పొలిటికల్ బ్యానర్ పట్టుకుని సన్నిధానం వరకు వెళ్లడం ఇదే ఫస్ట్ టైమట. అంటే ఇది ముందెప్పుడూ జరగని ఒక సంఘటన.
సరే, జరిగిన సంఘటనలు చూసాం కదా. ఇప్పుడు అస్సలు పాయింట్కొద్దాం. ఇలాంటి పనులు నిజంగా పార్టీకి హెల్ప్ చేస్తాయా లేక డ్యామేజెస్ చేస్తాయా? ఆ నెగటివ్ ఎఫెక్ట్స్ ఏంటో ఇప్పుడు అనలైజ్ చేద్దాం.
సోర్స్ మెటీరియల్ ప్రకారం ఇలాంటి పనుల వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ. మెయిన్గా మూడు రకాల డ్యామేజ్ జరుగుతుంది. ఒకటి, కేవలం దేవుడి మీద భక్తితో గుడికొచ్చిన న్యూట్రల్ జనాలు వీళ్ళని చూసి ఇరిటేట్ అయి పార్టీకి దూరం జరగచ్చు. రెండు, జనరల్ పబ్లిక్లో పార్టీ మీద ఒక రకమైన ఫ్రస్ట్రేషన్, చికాకు పెరుగుతాయి. ఇక మూడు, ఈ విషయం నేషనల్ లెవెల్లో తెలిస్తే పార్టీ ఇమేజ్కి పెద్ద డెంట్ పడుతుంది.
ఫైనల్గా ఈ సోర్స్ ఇలాంటి పనులను ఒకే ఒక మాటతో తేల్చేసింది: అవివేకం. అంటే ఇది భక్తి అనిపించుకోదు, పార్టీకి సేవ చేసినట్టు కాదు. సింపుల్గా చెప్పాలంటే ఇది ఒక తెలివి తక్కువ పని, ఒక రకమైన ఇమ్మెచ్యూరిటీ అంతే.
మరైతే నిజమైన సపోర్ట్ అంటే ఏంటి? ఇలా జనాల్ని ఇబ్బంది పెడుతూ చికాకు తెప్పించే పనులు చేయడం కాదు. దానికి బదులుగా మంచి పనులు చేసి జనాల గుడ్విల్ సంపాదించడం, ఓట్లు సంపాదించడం, అదే అసలైన సపోర్ట్.
రైట్, మనం ఆల్మోస్ట్ చివరికొచ్చేసాం. ఇప్పుడు ఒక ఫైనల్ క్వశ్చన్తో దీన్ని ముగిద్దాం. చివరిగా మన ముందున్న ప్రశ్న ఇదే: ప్రార్థన చేసుకునే పవిత్రమైన స్థలాల్లో ఇలా పొలిటికల్ స్లోగన్స్ ఇవ్వటం కరెక్టేనా? ఈ ప్రశ్న గురించి మనమందరం ఆలోచించాల్సిన అవసరముంది.